సహృదయులందరికీ నమస్సుమాంజలి. ఓటున్న వారికి కోటి దండాలు. నేడు దేశవ్యాప్తంగా ఎన్నికల పండగ జరుగుతుంది. ఈ ఎన్నికల పండగలో ప్రతి ఒక్కరూ కూడా ఓటర్లని దేవుళ్ళు చేస్తున్నారు. ఎందువల్లనంటే మన ఓటు వాళ్ళకి అవసరం కాబట్టి మనల్ని దేవుళ్ళుగా పిలుస్తున్నారు, అంటున్నారు. నిజంగా మనం వాళ్ళకి దేవుళ్ళం అయితే వాళ్ళు మనకి ఇచ్చేది ఏమిటనేది కూడా మనం ఆలోచించాలి. ఈ ఎన్నికలలో దేశవ్యాప్తంగా రెండు వాదనల మధ్య తీవ్రమైన చర్చ జరుగుతుంది. అందులో మొదటిగా చూసుకున్నట్టయితే కొన్ని పార్టీలు, కూటములు ఈ దేశంలో ఉన్న రాజ్యాంగ వ్యవస్థ కొంతమంది ప్రజానీకానికి కొన్ని హక్కులు, రాయితీలు, సౌకర్యాలు ఇస్తున్నాయని, అలాగనే మనకి ఆస్తి ఉంటే మనకి ఎంత ధైర్యంగా ఉంటుందో అలాగనే ప్రభుత్వానికి కూడా ఆస్తి ఉంటే ప్రజలకు ఎన్నో ఉపాధి అవకాశాలు కలిగిస్తాయి, ప్రభుత్వానికి ఎంతో ధైర్యం ఉంటుందని కొన్ని పార్టీలు ప్రచారం చేస్తుంటే, మరికొన్ని పార్టీలు ఈ దేశంలో ఉన్న ఈ రాజ్యాంగ వ్యవస్థని మార్చాలని ఆ పార్టీల తరపున అభ్యర్థులు ప్రచారం చేస్తున్నారు. అలాగనే ఈ దేశంలో అభివృద్ధి బాగా జరగాలంటే ప్రజలకు సంబంధించిన, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులన్నీ ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే వాళ్ళే బాగా అభివృద్ధి చేస్తారనే లక్ష్యంతో అలాంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి, ఆ చర్చ కూడా జరుగుతుంది. వీటన్నిటి రీత్యా ఎన్నికల సందర్భంగా రాజకీయ నాయకులు, పార్టీలు, అభ్యర్థులందరూ కూడా ప్రజల ముంగుట వాలుతున్నారు. పదే పది సార్లు ప్రజల వద్దకు తిరుగుతున్నారు. వారి లక్ష్యం ఏమిటంటే ఈ ఎన్నికలలో వాళ్ళు విజయం సాధించడమే. అయితే ఎన్నికల ముందే ఎన్నిసార్లు అందుకు తిరుగుతున్నారు, మరి ఎన్నికలు అయిపోయాక ఓటర్లను కలవడానికి వాళ్ళకి అంత సమయం ఉంటుందో లేదో మరి మనం చెప్పలేము. అయితే ఈ సందర్భంగా మనం గమనంలో ఉంచుకోవాల్సింది ఏమిటంటే, ఈ ఎన్నికల సందర్భంగా ప్రతి ఒక్కరూ ఎలాగైనా గెలవాలి అనే లక్ష్యంతో ఓటర్లకు డబ్బిచ్చి ఆ డబ్బు ద్వారా వాళ్ళని ప్రలోభపెట్టి ఆ డబ్బు ద్వారా గెలిచిన తర్వాత వాళ్ళు పెట్టిన పెట్టుబడికి కోట్లాది రూపాయలు సంపాదించే ప్రయత్నంలో ఉన్నారు. అంటే ఈరోజు అన్ని వ్యాపారాల కన్నా ఈ రాజకీయమైన వ్యాపారం ఒక డబ్బును బాగా సంపాదించే మార్గంగా కనిపిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ ఎన్నికలలో డబ్బుని పెట్టుబడిగా పెట్టి తక్కువ డబ్బుతో ఎక్కువ డబ్బుని ఆర్జించాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా ఓటర్లని ప్రలోభ పెట్టి ఓటర్లకు డబ్బులు ఇవ్వాలనే ప్రయత్నం జోరుగా సాగుతుంది. ఇది ప్రజలకు నష్టం. ఒక వ్యక్తి ఓటు కోసం డబ్బు ఇచ్చాడంటే మళ్ళీ తిరిగి సంపాదించకుండా ఆ డబ్బు ఇవ్వడు కదా. మళ్ళీ అతను సంపాదించే డబ్బు ఎక్కడిది ఎవరిది అని చెప్పేసి ఆలోచిస్తే అది ప్రజలందరూ పన్నుల రూపంలోనూ రకరకాల రూపంలోనూ ప్రభుత్వానికి ఆదాయం వచ్చే పద్ధతిలో ప్రజల నుండే వస్తుంది. ఈ ప్రజల డబ్బునే మళ్ళీ తిరిగి వాళ్ళు కాజేసే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి ఇది ప్రజానీకానికి తీవ్రమైన నష్టం కలుగుతుంది. అందువల్ల ఈ నష్టం కలిగించే ఓటుకి డబ్బు ఇచ్చి ఓటేసే పద్ధతిని మనం ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి. అయితే చాలామంది ఆలోచించేది ఏమిటంటే ఓటుకి డబ్బు ఇచ్చేవారు ఎందుకు ఇస్తున్నారు? ఈ ఎన్నికల్లో తక్కువ డబ్బు పెట్టుబడి పెట్టి ఎక్కువ డబ్బు సంపాదించాలనే మార్గం. తీసుకునేవారు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? కొంతమంది ఏదో మనకి తాత్కాలికమైన అవసరానికి తీరుతుంది కాబట్టి తీసుకునే వాళ్ళు కొందరు. అలాగనే ఈ ఓటుకి డబ్బు ఇచ్చేవాడు ఎక్కడైనా కష్టపడి సంపాదిస్తున్నాడా? వాడు ఎక్కడో ప్రజల వద్ద ప్రభుత్వం వద్ద లూటు చేసిన సొమ్మే కదా, అది మనం తీసుకుంటే పొరపాటు అనే ధోరణి కొంతమందికి ఉన్నది. అలాగనే కేవలం డబ్బు కోసమే డబ్బు అమ్ముకొని ఓటే వేసేవాళ్ళు కొంతమంది. అయితే ఈ రెండింటిని మనం గమనించినప్పుడు ఓటుకు డబ్బు ఇచ్చేవాళ్ళు దేశవ్యాప్తంగా ఎంతమంది ఉంటారో మనం చూసుకోవాలి. సుమారుగా దేశవ్యాప్తంగా సరాసరిలో ప్రతి నియోజకవర్గానికి 10 మంది ఉన్నారనుకుంటే సుమారు ఒక 5,000 6,000 మంది వ్యక్తుల దగ్గర నుండే డబ్బు పంపిణీ చేసే ప్రయత్నాలు సాగుతున్నాయి. అలాగనే ఓటుకి డబ్బు తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు సుమారు 97 కోట్ల పై మందినే ఉన్నారు. అందువలన 97 కోట్ల మందిని కంట్రోల్ చేయడం సులువా, ఓటుకి డబ్బు తీసుకోవద్దని చెప్పడం సులువా, లేదంటే 5,000 మందికి ఓటుకి డబ్బు ఇవ్వకూడదని నియంత్రించడం సులువా అనేది మనం ఆలోచించాలి. ఉదాహరణకి ఒక ఇంటికి రావి చెట్టు గోడపై మొలిసింది అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం? ఈ చెట్టు పెరిగితే మన ఇంటిని ఇబ్బంది పెడుతుంది, నష్టపరుస్తుందని ఆ చెట్టును నరికేస్తాం. కొంతకాలానికి మళ్ళా అది చిగురెట్టి మళ్ళీ చెట్టు పెరుగుతుంది. మన అజాగ్రత్తగా ఉంటే ఆ చెట్టు పెరిగి పెద్దతే ఆ ఇంటి గోడనే కూల్చేసే పరిస్థితి వస్తుంది. ఈ డబ్బుకి ఓటిచ్చి ఓట్లు కొనుక్కునే వాళ్ళు దానికి తగ్గ అవినీతి లక్షణం అదే. అందువల్ల అవినీతి ఎక్కడి నుండి మొదలవుతుందో దాన్ని మనం అరికట్టడానికి ప్రయత్నం చేయాలి. అది సులువైన మార్గం. అందువల్ల ప్రజలందరూ ఆలోచించి ఓటుకి డబ్బిచ్చేవారు అభ్యర్థులందరినీ నిరసించండి, వ్యతిరేకించండి, ఓడించండి. అదే మనం ఓటుకి డబ్బిచ్చే మార్గాన్ని నివారించడంలో కీలకమైన పాత్ర వహిస్తుంది. అందువల్ల విజ్ఞులైన ఓటర్లందరూ కూడా.